శివాభవాది స్వరపూజాభాజనమైన శిఖిపించము నాకు ప్రణమిల్లుతున్నదా తండ్రి? ఏ జన్మలో ఏ జపతపములు చేసి తిను జగజ్జనకుడవైన నీకు జనకుణ్ణి కాగలిగాను. ఆ పుణ్యమే నీకు దివ్యరక్షయగుగాక.
సృష్టిలో అత్తలు కోడళ్లను అభినందించటం అసంభవం. కాని నీవు క్రొత్త చరిత్రనే సృష్టించి పుట్టినింటికి మెట్టినింటికి ప్రఖ్యాతి తెచ్చితివి.
శ్రీవారు సెలవిచ్చినట్లు సరసానికైనా సమరానికైనా సత్యకు సత్యయే సాటి అని రుజువు చేశావు చెల్లి.
బలరామ, కథనరంగంలో విజృంభించి సువిశాలమైన సామ్రాజ్యమును స్థాపించినంత మాత్రమున క్షాత్రధర్మం పూర్తి కాదు. తన ప్రజలకు కన్నతండ్రి అయి అన్నదాత అయి ఆదరించగలిగినప్పుడే రాజు సంపూర్ణుడవుతాడు. ఆ పరమార్థంతో కత్తిబట్టిన చేతితో హలము బట్టి దేశాన్ని సురక్షితము సుభిక్షము చేశావు. సర్వగుణాభిరామ బలరామ, నీ చరిత్ర భావి భారత రాజన్యులకు ఆదర్శమగుగాక.
నారాయణ, కన్నవారే బిడ్డలను ప్రశంసించుట వారికి అశుభమన్న ఆర్యోక్తి నేడు యథార్థం కాబోతున్నది వసుదేవా.
ఠిక్ మునీంద్ర, ద్వారావతి మాకు నీరాజనములిచ్చుచుండగా ఏమాపశ్రుతి?
ద్వారకలో ఇబ్బంది లేదు, కాని భారతావనిలో నీకు పెద్ద అపాయమే వచ్చినదయ్యా.
ఏమది మహర్షి?
ఏమున్నది తల్లి, ఇప్పుడు బలరామ చక్రవర్తి పేరు కూడికలు తీసివేతల్లో పడినది.
సురమౌని, సూటిగా వివరించండి. పౌరుషధనుడైన ఈ బలరాముడు.
అదుగో ఆ పౌరుషమే నీకిప్పుడు ప్రమాదము తెచ్చినది. రణము మారణము తప్పించవలనన్నా నీవా రామశబ్దమును రహితము చేయవలె.
రామశబ్దమును ధిక్! అట్లా శాసించ సాహసించిన నీచుడెవరు?
మా అగ్రజులు కూడా వైరి వీర దౌర్బలాంతకులని ఆ సాహసి మరచినాడా మహర్షి?
ఆ సాహసి కూడా ఆ త్రేతాయుగము నాటి ఆంజనేయుడని మరువవలదు.
మునీంద్ర, ఎవరా ఆంజనేయుడు?
అతడు చిరంజీవి, శ్రీరామ భక్తుడు, ఆంజనేయుడు నవమ బ్రహ్మ. నా ఆరాధ్య దైవమైన ఆ రాముని కన్నా బలవంతుడనన్న అర్థము స్ఫురింపజేయు ఆ బలరామ నామము నేను సహింపను. ఆ పేరునకు ముందు ఆ చేర్చుకుని అబలరాముడన్న నీవు బ్రతికిపోదు అని చెప్పమన్నాడు ఆ ఆంజనేయుడు.
ఔరా వానరమాతృకింత గరువంబా, నన్ను సాంగ్రామికోత్సవమూర్తిన్ ఘనకాల కంధర సమున్ ద్వారావతీనాథునిన్ అవహేళంబొనరింప మార్కొనక ఔదాసీన్యముంజూపగా నవ్వు బాట్లే గద శత్రురాజులిది విన్నన్ లోకువల్చేయరే. ఆ
అగ్రజ, ఎక్కడో గంధమాదన పర్వతం మీద ముక్కు మూసుకొని జపము చేసుకుని ఆ వానర శ్రేష్ఠుని దూషణ భూషణములతో మనకేమి పని? మునీంద్ర, అయినను మీరూరకుండరు కదా.
నారాయణ నారాయణ, ఇందులో నా తప్పేమున్నది? నేను రాయబారిని, పేరు మార్చుకొనును, పోరునకే వచ్చును. నేను పోయి చెప్పవలెను కదా.
బాగున్నది వరుస. నేడు బావగారిని పేరు మార్చుకొనమన్నాడు, రేపు మనలను ఊరే మార్చుకోమనగలడు. మనము దాసోహమనవలసినదేనా?
కృష్ణ వాడు ప్రభంజన పుత్రుడే కాని ఆ బ్రహ్మదేవుడే కాని ఇప్పుడే ససైన్యముగా వెడలి వాని పీచమడంచెదను.
అగ్రజ, అగ్రజ, శాంతి నిలయమైన గంధమాదనమును సైన్యముతో వెళ్ళి సంక్షోభితము చేయుదురా.
ఈ అర్థము లేని అభ్యంతరములతో నీ వాగినను నేను ఆగజాలను. నేడు హనుమంతుడు, రేపొక సామంతుడు, ఇతర వంతులు వేసుకుని మనలను ప్రతిఘటించినచో మనం ప్రభుత్వం నిర్వహించగలమా? ప్రజలను శాసించగలమా?
నీవంతటి అసహాయ సూర్యుడివే బలరామా. కానీ ఇప్పుడు అంతయును ఆకాశ యుద్ధము గదా.
అయినచో
రోదసిని వారాసిని అవలీలగా లంఘించు అసాధ్యుడా ఆంజనేయుడు.
అంతటి సమర్థుడు మనకండగా ఎవరున్నారు స్వామి?
అవును మహర్షి, అంతటి సమర్థుడు అండగా మనకెవరున్నారు?
మరచితిరా స్వామి, మన గరుత్మంతుడు లేడు.
ఎవరు? చక్కగా సమయమునకు స్ఫురణకు తెచ్చినారు. పిలువనంపుటలేదని కలవరించుచున్నాడు. పిలిపించవలసినదే.
శ్రీవారి సెలవైనచో నేనే స్వయముగా వెళ్ళి విన్నవించెదను.
తారినై త్రైవిష్టపముతోడ సుత్రాము గెల్చిన శూరవరుడ, అమృత భాండము తెచ్చి అతి దీనయౌ తల్లి దాశంబు బాపిన ధైర్యగుణుడ, వసుధనే భరించు వైకుంఠధాముని వాహనమ్ముగ మ్రోయు బాహుబలుడ, విషకీల వెదజల్లు విశ్వద్రోహులౌ నాగజాతీయ ప్రాణాంతకుండ, శాంతి సంరక్షణాదర్శ సాధనమున అవని శోధించు రోదసీ యాత్రికుండ. అట్టి నన్ను మారుమూలున్న మతిలేని మర్కటంబు మదమడంచగ పంచనా మాధవుండు.
సురరక్షో యక్షాళించెక్కాడిన ఈ పక్షిరాజులకు భక్తిభావమున గాని భుజ బలాటోపమున గాని సరిసమానుడు కాని ఒక ముదుసలి కొండముచ్చుతో యుద్ధమా? శ్రీవారి ఆజ్ఞను శిరసావహించలేకపోతున్నందుకు కడుంగడు చింతించుతున్నానని మనవి చెయ్యండి మునీంద్ర.
ఆ వైనతేయ, చెప్పమరిచితిని. ఆనాడు నీ బారి నుండి తప్పించుకున్న నాగిని ఆ ఆంజనేయుని ప్రాపుననే దాగియున్నది.
ఈ మాట ముందే చెప్పలేదేమి మునీంద్ర?
కలహప్రియుడనన్న అపఖ్యాతి నాకేలనయ్యా.
స్వామి, మీరు నాకెంతయో మేలు గావించితిరి. స్వామి కార్యము స్వకార్యము రెండూ కలిసి వచ్చుతున్నవి. మునీంద్ర, వాడు ఆంజనేయుడే అగుగాక అపర రుద్రుడే అగుగాక అవలీలగా ఆ వానరాధమునికి బుద్ధి చెప్పి శ్రీవారి పాదముల మీద పడవైతునని మనవి చెయ్యండి.
కశ్యపాత్మజ, కాలు దువ్వితివి, కడవరకు నిలబడవలను సుమా.
సూచెదరుగా.
రామ్.
ఒరే వానరా, మాకు ఆహారమైన నాగిలిని ఇక్కడ దాచిన అపరాధము చాలక పకడ్ఢానముతో భక్తాగ్రేసరులని లోకుల కళ్ళు కప్పవలని చూచుతున్నావా?
ఈ ప్రశాంత తపోవాటికలో పరుషవాక్య ప్రేలాపన ఎవరు?
రంతుల్ మానుము మర్కటాధమ మహారణ్య ప్రదేశాన కేరింతల్గొట్టుచు వృక్షశాఖల సదా వ్రేలాడుటల్గాదు దుర్దాంతాభీల కఠోర భీషణ ఫణాంతర్మాంస సంతోషిత స్వాంతుండైన ఖగేంద్రుడీతడని సాష్టాంగంబుగా వింపరా. ఆ ఆ.
ఖగరాజా, నీ రాకకు కారణము?
ఈ అతి వినయము ధూర్త లక్షణము. srikrishna పరమాత్మను అపహసించి బలరామ చక్రవర్తిని అవహేళన చేసినందులకు నీ ప్రాణములు తీయవచ్చి తెలియరా?
బాగుబాగు ఖగేంద్ర, ఏ పుట్టలోనో జీవించు సర్పములపై చూపింపుము నీ దర్పం. బలవద్దానవాంతకుడైన ఈ హనుమంతుని ముందరనా నీ కుప్పిగంతులు?
బలవద్దానవాంతకుడవా? నీవే గొప్ప రాక్షసులను చంపితివి. రావణ కుంభకర్ణాదులన, ఖరదూషణాదులన, ఇంద్రజిత్తుని వధించితివా, ప్రహస్తుని చంపితివా? ఏదో చెవులు తెగిన చవట రాక్షసులను నలుగురిని చంపి నేను ఒక ప్రామాణిక వీరుడనని ప్రచారము చేయించుకొంటివి.
వైనతేయ, ఉపేక్షించిన కొలది నీ వాచాలత అలవి మీరుతున్నది.
మా బలరాముని అబలరామునిగా పేరు మార్చుకొనమన్న నీ వాచాలతే ఈనాడు నీకు ప్రాణాంతకము కాబోవుతున్నదిరా ముసలి కోతి.
రాముడు దేవుడైన ఆ ఖ్యాతి అతలిది గాని పాద సంవాహనము చేయు నీకేలరా ఈ పొగరుమోతుతనము? నిజమునకు నీ వంటి కోతులను కూడగట్టుకొనుట వల్లనే కోదండరాముని మగటికి చరిత్రలో కొలది కొదువ కలిగినది.
ఓరి పక్షి, పిట్ట కొంచెమైనను కూతలు ఘనముగానున్నవే. నీబోటి వందులను వదరబోతులను చేరదీసి నీ srikrishna డు కొలువు సాగించుతున్నాడే, అక్కడే బ్రతుకు వెళ్ళ తీసుకొనక నీకీ యుద్ధమేలరా?
నీకు దేహశుద్ధి చేసి బుద్ధి చెప్పుటకు నేటికి నీ కర్మ కాలినదిరా కోతి.
కాదురా పక్షి, నీ కాలము మూడి ఈ ఆలమునకు వచ్చితివి.
ఆలము చేయబూని నిటలాక్షుడు నన్నెదిరించుగాక, నా వాలము మృత్యుదేవి కరవాలము, రాక్షస వంశ మారణాభీలము, శత్రు నిర్దళన భీషణ యుద్ధ జయాల బాలము. ఈ వాలమే నీదు జాతకము వ్రాయును, నీకిది పోవు కాలమే.
వృద్ధుడవని ఉపేక్షించి తిని ఇక కాచుకొను. అమ్మా!
అమ్మా, బాధలోనైనా తల్లిని తలచుకొంటివిగానా బ్రతికిపోయితివి. మాతృ రుణమును తీర్చుకున్న మహనీయుడవని మా తల్లిగారు చెప్పగా విని నీ మీద ఒక పవిత్ర భావము పెంచుకుంటి. ఆ పవిత్ర భావమే నీకిప్పుడు ప్రాణదానము చేసినది. లెమ్ము.
ఇక పొమ్ము.
వీరాగ్రణి, నీవు నిజముగా మారుతివేనా?
ఎందులకా సందేహము?
ఏమీ లేదు. పాకశాసనుని గెలిచి విశ్వవిఖ్యాతి గడించిన ఈ గరుత్మంతుడు ఒక వానరమాతృని చేతిలో ఓడినని చరిత్రకారులు రచింతురు గదా. నవమ బ్రహ్మ మహాభక్తుడు అయిన వీరమారుతి చేతిలో ఓడెనన్నా అదియూ ఒక ప్రత్యేక గౌరవమే.
నేను మారుతినే వినతాసుత.
మహాత్మా, నా బలగర్వము నేటితో మాసిపోయినది. కారణజన్ములైన మీరు క్షమించి విడిచినచో నిరహంకారినే కృష్ణ రామ అనుకొనుచు.
రామ రామ, నీకింకనూ కృష్ణ భక్తి వదలలేదు కదా. పోనిమ్ము, నాదొక ప్రార్థన.
ఎంత మాట, ప్రాణదాతలు ఆజ్ఞాపించండి.
పన్నగాశన, ప్రతి జీవికి ప్రాణమనిన ఎంత ఆశయుండునో ఇప్పుడు నీకునూ అనుభవమైనది కదా. ప్రాణహింస మహాపాపం. నేటి నుండి అహింసావ్రతుడవై పన్నగ జాతి మీద పగ వర్జింపు. నాందిగా ఈ నాగకన్యను క్షమించి విడిచిపెట్టు.
పావని ఆజ్ఞ. సుఖీ భవ. లోకాన్ సమస్త సుఖినో భవంతు.
ఇక నీకు నాగజాతికి కష్టములుండవు. దీర్ఘాయుష్మతివై సౌభాగ్యవతివై వర్ధి. వెళ్ళిరా తల్లి.
తండ్రి,
ఏమిటమ్మా?
జన్మమిచ్చినది తల్లిదండ్రులే అయినా ప్రాణమిచ్చినది మీరు. ఈ తండ్రిని విడిచి వెళ్ళుటకు మనసు రాకున్నది.
ఈ పామరత్వమునకు భవబంధములకు బానిస కారాదని బ్రహ్మచర్యం అవలంబించి తిని తల్లి. తండ్రి బిడ్డల మమతా పాశమెంత బలవత్తరమైనదు నాకు తెలుసునమ్మా. నేను పెరిగిన మహాయుగములు మా తల్లి జానకి సాధ్వి మమ్ములను విడిచిపెట్టి భూప్రవేశము చేసినప్పుడు వగచి వగచి ఈ హృదయము శిథిలమైనది తల్లి. నేను బహిష్కృతుండనై నా రామచంద్ర పవిత్ర పాదార విందములకు దూరమైన నాటి నుంచి విలపించి విలపించి నా కన్నుల నీరు ఇంకిపోయినది తల్లి.
నేను చెప్పగలుగునది ఒక్కటేనమ్మా, సర్వ ప్రాణికోటికి తండ్రి ఆ రాముడొక్కడి. అతని ప్రేమాంకమును అధిష్ఠించుటకు ప్రయత్నించు. అది ఏ కైవల్యం. జై శ్రీరామ్. రా రా రా.
స్వామి, ఇక మన కర్తవ్యము
ఏమి? ఏమున్నది? నాడే చెప్పితిరి కదా, మూలనున్న వారిని ముంగిట కేల తెచ్చుటయని. మీరందరూ మౌనముగా ఉండిన అన్నియు వాటంతటవే చక్కం.